మీకు అలాగే ప్యానల్లో ఉన్న ఇద్దరు మిత్రులు, అలాగే మేడం సోదరికి, ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరికీ నా యొక్క నమస్కారాలు. నమో వెంకటేశాయ. నిజంగా నిన్న జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. నిజంగా అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ముక్కోటి ఏకాదశి అంటే కోట్లాది మంది భక్తులు ఆ రోజు దర్శనం చేసుకోవాలని వస్తారు. అయితే విచిత్రంగా మనకు ఇప్పుడు అర్థం కాని విషయం ఏంటంటే 2000 మంది, 2500 మంది ఉంటేనే అక్కడ ఎంత దారుణం ఎలా జరిగిందనేది పెద్ద క్వశ్చన్ మార్క్. దాన్ని పక్కన పెడదాం. కానీ నిన్నటి నుంచి చూస్తున్నాము, అధికార ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ అందరూ కదిలారు. నేను చంద్రబాబు నాయుడు గారు వెళ్ళటం కానీ అప్రిషియేట్ చేస్తాం. పవన్ కళ్యాణ్ గారు అయితే నిజంగా నేను మొన్న గత మనం దీనిలో కూడా చెప్పాను సార్, ఒక దిక్చూచి అవుతాడు రాజకీయాలకని మీకు గుర్తే ఉండే ఉంటుంది బహుశా గత వారం డిబేట్లో. పవన్ కళ్యాణ్ది ఒక కొత్త రాజకీయ.